నిర్మలమైన మనస్సాక్షి గలవారై, మంచి మనస్సాక్షి కలిగిన వారై. అంటే మన మనస్సాక్షి ఎలా ఉండాలి? నిర్మలంగా ఉండాలి. మన మనస్సాక్షి మంచిగా ఉండాలి. అసలు మనస్సాక్షి అని అంటే దేవుడు ప్రతి ఒక్కరికి మనస్సాక్షిని ఇచ్చాడు. మనస్సాక్షి అని అంటే అది మనల్ని ఎలా కంట్రోల్ చేస్తుంది, ఎలా నడిపిస్తుంది అని అంటే తప్పొప్పులేవో మనకి తెలియజేస్తుంది. మనస్సాక్షి ఏం చేస్తుంది? తప్పొప్పులేవో తెలియజేస్తూ ఒక న్యాయవాదిగా మనలో ఉంటుందన్నమాట. అది ఏం చేస్తుందంటే మనం ఏ క్రియ చేసినా ఇది తప్ప ఇది రైటా అని చెబుతూ ఉండిద్ది. ఒక్కోసారి అది తప్పు అని చెప్పినా సరే వినలేదనుకో, మనము ఆది కాండంలో ఆదిలోనే మనము ఆదాము అవ్వలను చూసుకుంటే వారికి పరిపూర్ణమైన మనస్సాక్షి గల వారిగా ఉన్నారు. వారు దేవుని చేత నిర్మించబడిన వారే, దేవుని పోలిక చొప్పున దేవుని స్వరూపమందు వారు నిర్మించబడిన వారే, దేవుని మహిమను వారు స్వతంత్రించుకొని దేవుని మహిమలో జీవిస్తున్న వారై ఉండి కూడా మనస్సాక్షి వారిని హెచ్చరిస్తున్నా, మీరు చేస్తుంది తప్పు అని హెచ్చరిస్తున్నా సరే మనస్సాక్షిని తునీకరించి మనస్సాక్షిని పక్కన పెట్టి వారు చెయ్యరాని కార్యం చేశారు గనక, దేవుని ఆజ్ఞ అతిక్రమించారు గనక పాపము వారి ద్వారా లోకమంతా సంప్రాప్తి అయిందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది. అంటే మనస్సాక్షి ఏం చేస్తుందంటే తప్పొప్పులేవో తెలియజేస్తుంది.